వరంగల్లో జరిగే ఓశీల సింహగరజ సభ దాని సందర్భాన్ని పురస్కరించుకొని ఈ రోజు జగిత్యాల పట్టణంలో కుల బాంధవులందరూ కలిసి బైక్ ర్యాలీ తీయడం జరిగింది చాలా సంతోషం శుభపరిణామం ఇదే స్ఫూర్తితో మనం ఎల్లుండి పదకొండు నాడు వరంగల్కు సరి రావాలని ప్రతి ఒక్క ఓసి కుటుంబాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను మనం ఈడబ్ల్యూసి రిజర్వేషన్ టెన్ పర్సెంట్ ఉన్నది కానీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ సర్టిఫికెట్లు జారీలో రెవెన్యూ అధికారులు చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు మనం హేళనగా కూడా కాబట్టి దీన్ని తప్పకుండా మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉంది రెవెన్యూ అధికారులను కూర్చోబెట్టి మనం దీని సర్టిఫికెట్లు మనం నాంస నిబంధనల ప్రకారం ఉంటే చేయండి లేదంటే పక్కకు పెట్టండి కానీ నిబంధనలు మేరకు ఉన్నా కానీ పక్కకు పెడుతున్నారు కాబట్టి ఇది తగదని మీ రెవెన్యూ అధికారులకు ఈ రకంగా ఈ ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా హెచ్చరిస్తా ఉన్నాను ఓసీలంతా ఐక్యంగా ఉన్నారు మీరు ప్రభుత్వం నిబంధనల ప్రకారం సర్టిఫికెట్లు జారీ చేయండి అని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాము అలాగే మనం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు నిబంధనల మేరకు ఎనిమిది లక్షల పరిమితి ఉంది దాన్ని పది లక్షలకు పెంచాలని సందర్భంగా కోరుతా ఉన్నాము జై ఓసి జై జై ముందుగా మా వాణి నగర్ కుల బాధలకు నమస్కారం తెలియొచ్చు ఇలా పాల్గొన్నటువంటి అగ్రవర్ణాల సంబంధించిన అందరికీ ఉదయపురకు నమస్కారం తెలియస్తూ ఈరోజు మనం బ బయటకు రోడ్డుపైకి వచ్చిన అంటే సోచనీయమైన ముచ్చట ఓసీలతోనే ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ ఓసీలపై చెల్లించేటువంటి పన్నులతో మాత్రమే ఇండియా భారతదేశం కానీ రాష్ట్రాలు కానీ ఇది నడుస్తున్నాయంటే అది అత్యశక్తి కాదు ఈరోజు ముఖ్యంగా నలభై రెండు శాతం బీసీలని ఇరవై రెండు శాతం ఎస్సీలకు ఇచ్చి పన్నెండు శాతం ఎస్టీలని నాలుగు శాతం మైనార్టీకి ఇచ్చిన తర్వాత ఎనభై శాతం రిజర్వేషన్ వ్యవస్థలో ప్రభుత్వాలు ఇస్తున్నాయి ఇక మిగిలిన ఇరవై శాతంలో మళ్ళీ ఎనభై శాతం ఇరవై శాతంలోకి వస్తుంది కాబట్టి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఉద్యోగాలు కానీ రాజకీయ రంగంలో కానీ విద్యలో కానీ ఈ మూడిట్లో ఈ ఇరవై శాతంకు మళ్ళీ అధర్ కాస్ట్ రాకుండా ముఖ్యమైన చట్టాన్ని తీసుకొచ్చినట్టుంటే ఈ ఈ ఆశలు మేము కొట్లాడే అవకాశం ఉండదు ప్రభుత్వానికి కానీ సెంట్రల్ గవర్నమెంట్కి కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నవించేది ఒకటే ఈ విధానాన్ని స్వచ్ఛ చెప్పి ఈ మొత్తం రిజర్వేషన్ వ్యవస్థనే రిజర్వేషన్ మీద పెట్టి వంద శాతం రిజర్వేషన్లో ఇరవై శాతం మాకు ఏదైతే దోశలు ఉందో రాజకీయంలో కానీ ఎందులో కూడా మళ్ళీ అదర్ కాస్ట్ రాకుండా ఇరవైను కూడా రిజర్వేషన్ చెప్తే ఇక పని అయిపోతుంది ఏం అవకాశం ఉండదు ఏం లల్లు ఉండేవి కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నది చాలా ముఖ్యమైన పాయింట్ ఇది ఈరోజు జగిత్యాలనేటిది పోరాటాల గడ్డ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కూడా మొట్టమొదటిగా జగిత్యాలనే పోరాటం చేసింది జగిత్యాల జిల్లా నుంచి స్టార్ట్ అయింది ఈరోజు జగిత్యాల జిల్లా నుంచి ఈ ఓసీల ఐక్యత వర్దిలాలు నినాదం నినాదంతో స్టార్ట్ అయింది కాబట్టి ఇది మనం చేయము ఖచ్చితంగా కలుగుతుంది రానదారు అంతా మూమెంట్ అయ్యి అందరం ఒకటై ముందుకెళ్ళి మన హక్కు సాధించుకుందాం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆరంభం మాత్రమే మనం చూస్తున్నాము ఓసీలకు పది శాతం ఈడబ్ల్యూఎస్ కింద ఇవ్వడం జరిగింది కానీ దానిలో మిగిలిన బ్యాక్లాగ్ పోస్టులు వాళ్లతోనే నింపాలని కూడా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా రాష్ట్రంలో కావచ్చు కేంద్రంలో కావచ్చు ఓసీలలో ఎవరైతే బలహీనంగా ఉన్నారో అంటే ఈడబ్ల్యూఎస్ కిందకి వస్తున్నారో అదొక కార్పొరేషన్ అనేటువంటిది ఖచ్చితంగా ఏర్పాటు చేయాల్సిందే అదేవిధంగా టెట్ పరీక్ష అనేటువంటిది టీచర్లకు పెడుతున్నారు దానికి తొంభై శాతం మార్కులు అని చెప్పి పెడితే అంటే ఇరవై మార్కుల తేడా అనేటువంటిది వస్తుంది అందుకని చెప్పి ఇది తగ్గించాలే అదేవిధంగా ఇప్పుడు కిషన్ గారు చెప్పినట్టుగా మనకు ఎనిమిది లక్షల వరకే పరిమితం చేశారు ఆదాయ పరిమితి అనేటువంటిది దాన్ని పది లక్షలకు ఖచ్చితంగా నింపాల్సిందే అధికారులకు మేము మనవి చేసేది ఏమిటంటే మీరు కులాల పేరిట మమ్మల్ని ఇన్సిస్ట్ చేస్తున్నారు మేము ఈడబ్ల్యూఎస్ యొక్క సర్టిఫికెట్లు కావాలంటే కనుక అట్లా కాకుండా మీరు టైం తీసుకొని ఎంక్వైరీ చేయండి ఎంక్వైరీ చేసిన తర్వాత డిజర్వ్డ్ అంటే ఎవరైతే అర్హత ఉంటుందో వాళ్ళకి ఇవ్వండి మేము అందరికి ఇవ్వమని అడగడం లేదు గవర్నమెంట్ నామ్స్ ఏమి ఉన్నాయో వాటి ప్రకారం ఇవ్వాలి ఇది కేవలము ఇవాళ ఆరంభం మాత్రమే తొమ్మిది సంవత్సరాల కింద స్టార్ట్ అయినటువంటి ఉద్యమం కొంత గ్యాప్ వచ్చింది ఇది ఇప్పుడే కాదు స్వతంత్ర కాలంలో కూడా ఓ గ్యాప్ అనేటువంటిది వచ్చింది తిరిగి మళ్ళీ ఉద్యమం పుంజుకుంటుంది కనుక ఈ డిమాండ్ల సాధన కోసం పదకొండు నాడు వరంగల్లో చెలో వరంగల్ ప్రోగ్రామ్ ఉంది దానికి ఇవాళ తక్కువ మంది వచ్చినప్పటికీ ఆ రోజు ఎక్కువ మంది ఎట్ అయినా వాహనాలు తీసుకొని అయినా అక్కడికి చేరుకుంటాం ఖచ్చితంగా దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ కోసం మొద మొదలైన ఓసీజేఏసీ అనేది ఇవాళ వేల్లో మన ఓసీ హక్కుల సాధన కొరకు చెలో వరంగల్ ప్రోగ్రామ్కి పిలుపునివ్వడం జరిగింది ఈ నెల పదకొండవ నాడు వరంగల్ జరుగుతున్న ఓసీల సింహకర్జన సభ కోసం ఇవాళ సన్నాక బైక్ ర్యాలీ నిర్వహించడం దాంతో పాటు మిగతా జనాలందరినీ రావడానికి పిలుపునివ్వడం జరుగుతోంది దశాబ్ద కాలం కోసం అని చెప్పని మొదలైన రిజర్వేషన్ వ్యవస్థ దశాబ్దాలు దాటుకున్నా కూడా ఇంకా అసలు మారడం లేదు చాలా మంది వచ్చారు ఇవాళ ఇక్కడ విజయవంతం అయింది రాజన్న ఇప్పుడు వారం గత వారం రోజుల నుంచి వీళ్ళందరినీ గ్యాదరింగ్ చేస్తున్నారు మహిళలు కూడా ప్రతి గ్రామం నుండి రావాలని ప్రతి ఒక్కరికి అక్కయ్య ఈ రోజు ఉన్న జనరేషన్ గురించి కాదు మన పిల్లల ఫ్యూచర్ గురించి ఇప్పుడు రాజకీయంలో చూసుకున్నా గవర్నమెంట్ జాబ్స్ గురించి చూసుకున్నా కూడా ఫ్యూచర్లో మన పిల్లలకి అనేది ఇప్పుడు కూడా కాబట్టి మీరు ప్రతి గ్రామం నుండి మన పదకొండో తేదీనాడు చనివర మహిళలందరూ పెద్ద ఎత్తున పెద్ద కావాలని మనం అందరం ఒక రెండు బస్సులు తీసుకొని వెళ్దామని ప్రతి ఒక్కరికి మనం చేస్తుంది సింహగర్జన కోసం ఈరోజు బైక్ ర్యాలీ తీయడం దానికి మద్దతుగా మా జగిత్యాల జిల్లాలో పెద్ద ఎత్తున ఓసీ వర్గాలందరూ కూడా మద్దతుగా ఇలా ర్యాలీ తీసి మద్దతు ఇవ్వడం అనేది మనం ఈ ఈరోజు ఈ ఈ పదకొండున జరిగే సింహ కోసం మద్దతు తెలపడం ఈరోజు వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే దేశంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ అనేక నిబంధనలు పెడతారు ఎందుకు అంటే అవి అన్యాక్రాంతం కావద్దనే ఉద్దేశంతో అలాంటి నిబంధనలు పెడతారు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ఎనిమిది లక్షల ఆదాయం ఉన్నా పర్వాలేదు అనుకున్న అని ఇచ్చినప్పుడు వంద గజాల ఇల్లే ఉండాలని ఒక పొర్రు పెట్టిండు వంద గజాల ఇల్లు ఎవరు కట్టుకుంటారండి చిన్న స్థాయిలో కూడా వంద గజాలు డబల్ బెడ్రూమ్ పొజిషన్ కూడా వంద గజాలు ఉంటుంది ఆ నిబంధనల పేరుతోటి రెవెన్యూ ఆఫీసర్లు కలెక్టర్లు కానీ